అక్క, పండగ కదా, ఏమైనా స్పెషల్ ఏం చేసుకుందామా?
స్పెషల్ ఏం చేద్దాం?
ఎప్పుడూ ఆటే చేస్తున్నాం, స్వీట్ ఏం చేసుకుందామా?
స్వీటా?
చంద్రకాంత చంద్రకాంతలు.
చంద్రకాంత్ మా చెల్లి అడిగింది కదండి చంద్రకాంతలు చేయమని, స్వీట్ చేయమని. ఎలా చేయాలో చూపిస్తా, మీరు కూడా మాతో పాటు కిచెన్లోకి వచ్చేయండి.
ఓకే.
అక్క మొన్నే తీసుకున్నా ఇది.
ఇదా బాగుందక్క. ఇందులే
పెసరపప్పు తీసుకుందాం. పెసరపప్పు 2 గ్లాసులు తీసుకుందాం అండి.
వాటర్లో నానబెట్టుకోవాలండి. పెట్టుకుంటున్నాం.
ఇది వాటర్లో నానబెట్టుకోవాలి, పెట్టుకుంటున్నాం.
గంట సేపు నానబెట్టుకున్నామండి.
ఇదిగోండి, పెసరపప్పులో వాటర్ వేసుకోవాలి. ఒక గంట నానవేయాలి. పప్పు నానిందండి, గంట అయింది. పప్పు కడిగేసుకొని బాగా వంపేసి
బాగా 2-3 సార్లు కడుక్కోవాలి.
వెళ్ళి మిక్సీలో వేసి
గ్రైండర్లో వేస్తున్నానండి. అంతే.
గ్లాసు పెసరపప్పు అండి. ఒక కొబ్బరికాయ తీసుకోవాలి. అరకిలో బెల్లమను ఒక కొబ్బరికాయ. కొబ్బరికాయని ముక్కలు వేసి కూర చేయాలండి. అందుకే నేను మిక్సీ పట్టడానికి సన్నగా కోసుకుంటున్నాను. ఇలా మిక్సీ పట్టడానికి
కొంచెం ఉప్పు వేసుకోవాలండి అందులో.
కొబ్బరి ముక్కలు కోసాం కదా, కొబ్బరి ముక్కలు కోసంగా మిక్సీ పట్టాలి.
అరకిలో బెల్లం అండి. ఇలా చితకొట్టుకొని రెండో గ్లాస్ వేస్తున్నానండి.
ఓ పావు గంట మరగాలండి ఇది. 10 నిమిషాలు పావు గంట.
బాగా నలగాలండి.
నలిగింది.
కొంచెం నలగాలండి. బిర్యానీ తాలింపు పెట్టేస్తావా? మొత్తం గిన్నెలోకి ఎత్తేసాను. ఇది అయిందండి.
బెల్లం, కొబ్బరి, వాటర్ వేసాం కదండి, బాగా మరుగుతున్నాయి. బాగా మరుగుతున్నప్పుడు ఈ మనం రుబ్బుకున్న పిండి ఇప్పుడు రెడీ చేసి తీసుకొచ్చాం కదా, రుబ్బినాక అది కొంచెం కొంచెంగా వేసుకొని ఆ రుబ్బిన పిండి వేసినాక కలుపుకుంటూ ఉండాలండి, అది ఉడికేదాకా. ఉండ కట్టకుండా, ఉండ అవ్వకుండా, అడుగు పట్టకుండా సిమ్లో పెట్టుకొని కొంచెం కొంచెం యాలక్కాయలు తీసుకొని మనకు తగినన్ని.
క్లాత్ని కొంచెం వాటర్తో కలుపుకోవాలి. ఈ క్లాత్ మీద ఇప్పుడు ఆ పిండిని వేస్తామండి.
అంటే నేను అన్ని క్లీన్ చేస్తున్నా, మళ్ళీ వేసేస్తుంది ఇది వచ్చి.
కాదే పని మరి నేను చేస్తే అలాగే ఉంటుంది.
ఏం చేస్తాను ఇక సింకు నిండా అంటూ నేను ఇలా ఉంచను, నాకు చిరాకు.
నేను ఏం చేసినా పని ఎక్కువ అవుతుంది. సరే ఇది అయిపోయింది కదా,
తీసేసి నూనె తీసుకెళ్ళి.
ఇది అయిపోయిందండి. ఈ క్లాత్ మీద వేసుకోవాలి.
కొంచెం ఆయిల్ వేసుకోవాలండి.
ఈ జన్మమే రుచి చూడడానికి దొరికెరా. ఆహా ఆహా, ఈ లోకమే వండి వార్చడానికి వేదికరా. వెడి వెడనల్లో వెడి వెడనల్లో నెయ్యి చారు కూరలు వెయ్యరా. అడ్డ విస్తరిలో ఆరు రుచులు ఉండగా బ్రతుకు పండుగ చెయ్యరా ఈ జన్మమే.
ఫ్యాన్ ఉంటే ఇంకా తొందరగా ఆగుతుంది. ఫ్యాన్
అరగంట అయిందండి. అరగంట అయ్యాక గట్టి పడుతుంది. ఇది చాకుతో ఇలా ఘాట్లు పెట్టుకోవాలి. నచ్చిన షేప్లో కోసుకోవచ్చండి. తీసేసేయట్టు.
పొయ్యి వెలిగించుకోవాలండి. ఆయిల్ పెట్టుకుందాం. అవి ఇప్పుడు కోసాం కదా ముక్కలు డీప్ ఫ్రై చేయడానికి. చిన్నవి కొయ్యాలి, ఇవి చిన్నవి కోస్తాం. ఇలా వస్తాయి చిన్నవి అనుకో ఇలా ఉంటాయి, పెద్దవి తర్వాత వేపుకోవచ్చు. తిను.
మా మామయ్య పచ్చి తినేవాళ్ళు. నూనె కాగిందండి.
తప్పు చేశానండి. అక్కా చెల్లి ఛానల్ అని పెడితే పోయేది. అక్కా చెల్లి ఛానల్ అని పెడితే పోయేది. చాలా చాలా ఆపే, ఇది ఎక్కువ వద్దు,
ఎగుతాయి,
పొంగిద్దేమో.
పొంగదు,
చాలు, అతుక్కుపోతాయి.
ఎగుతాయి, అతుక్కోవు, ఒకటికొకటి అతుక్కోవు.
చాలు చాలు.
ఇందులో పెట్టే అవన్నీ కదప మాకు అస్సలు దాన్ని అలా యాగని చాలాసేపు పడతాయి. ఆర్ని పెట్టు, ఇక ఈ తిరగేయమన్నా.
సో అత్తయ్య వాళ్ళు అయితే చంద్రకాంతులు ప్రిపేర్ చేసేసారండి. సో వాటిని ఇప్పుడు మేము ప్లేట్లో అయితే సర్వ్ చేసుకుంటున్నాము.
ఫస్ట్ ఏది చేసినా కానీ దేవుడి దగ్గర పెడతామండి. దేవుడి దగ్గర పెట్టినాక ఎవరైనా తింటాం.
చూసారు కదండి చంద్రకాంతులు తయారు చేసే విధానం. మేము చేసిన విధానం నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు టేస్ట్ చేయడానికి మా అత్తగారికి ఇస్తున్నాను. ఇగో తీసుకో ఒకటి, ఒకటి తీసుకో, బాగుందా లేదు చెప్పు. తిను. ఇప్పుడు మా కోడలతో కూడా టేస్ట్ చేస్తున్నానండి. మా చెల్లికి కూడా తీసుకో, మా చెల్లి అడిగింది కదండి.
ఇద్దరు పక్కనే.
మరి.